15 సంవత్సరాల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రారంభం నుంచి RAYACHOTY నుంచి రాష్ట్ర నలుమూలల్లో కానీ ఢిల్లీ వరకు ఏ కార్యక్రమం జరిగినా పాల్గొంటూ పలు కార్యక్రమాల్లో మా వంతు బాధ్యతగా పార్టీయే ధ్యేయంగా భావించి వ్యక్తిగత కారణాలను పక్కన పెట్టి సొంత ప్రయోజనాలకు కాకుండా పార్టీ కోసం పనిచేశాం. ఈరోజు మాలాంటి పార్టీ క్యాడర్ను నిర్వీర్యం చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు స్థానిక ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి గారు కంకణం కట్టుకొని నిత్యం ప్రభుత్వం వచ్చిన తర్వాత, ప్రభుత్వం రాకముందు కానీ పలు విధాలుగా ఇబ్బంది పెడుతూ ప్రత్యక్షంగా జగన్మోహన్ రెడ్డి గారికే మంచి చేరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత క్యాడర్ను పూర్తిగా మర్చిపోయి కేవలం వ్యక్తిగత పనుల కోసము లేకపోతే పార్టీలో ఎవరు అభివృద్ధి కాకూడదు, భవిష్యత్తులో మా మనవళ్ళకు కానీ పోటీ రాకూడదనే పరిస్థితులు ఏర్పడినాయి. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టినప్పుడు కానీ మొట్టమొదట జెండా పట్టిన వాళ్ళు మేమే. ఈవెన్ స్థానిక ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి గారు కానీ రాజీనామా చేసి రోడ్డు మీదకి రాలేదు. మొట్టమొదట మేమే వచ్చాం. వచ్చి రాష్ట్రం అప్పుడున్నటువంటి రోశయ్య గారు కానీ ముఖ్యమంత్రి అయిన తర్వాత, అదేవిధంగా కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత, మళ్ళీ ఉమ్మడి రాష్ట్రంలో రాష్ట్రం మన అంటే చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడు, అప్పుడు సీఎంగా ఉన్న ఎలాంటి ఒడిదుడుకులకు కానీ భయపడకుండా పార్టీనే ధ్యేయంగా భావించి నిత్యం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తే, పనిచేసిన వాళ్లకు కాకుండా కేవలం సామాన్య వ్యక్తులకు మాత్రమే, అంటే ఆయన మున్సిపాలిటీ కానీ, ఎమ్మెల్సీ విషయాల్లో కానీ, స్థానికంగా రాయచోటి మున్సిపాలిటీ విషయాల్లో కానీ సామాన్య వ్యక్తి అంటే కూరగాయలు అమ్ముకుంటున్న వ్యక్తిని తీసుకొచ్చి ఫయాజ్ను ఎత్తుకొచ్చి మున్సిపల్ చైర్మన్ చేయాలంటే మేమందరం మంచిదే అన్నాం. ఈ మధ్యలో ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారికి కానీ మేము కానీ అది అడిగాం. సామాన్య వ్యక్తిని ఎమ్మెల్యేగా చేస్తే మీ మీద వ్యతిరేకత ఎక్కువ ఉంది, గత 4 పర్యాయాలుగా ఓట్లేశారు, పార్టీ కేడర్లో పూర్తిగా వ్యతిరేకత ఉందని హైకమాండ్ వరకు రాయచోటిలో ఇక్కడి నుంచి ఢిల్లీ వరకు సీఎం దృష్టికి కానీ తీసుకుపోయింది మేమే. స్థానిక ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి గారికి వ్యతిరేకత తీవ్రంగా ఉంది. పార్టీలో తీవ్రంగా అందరినీ అనగదొక్కి ఎక్కడికక్కడ గ్రూపులు కట్టి కుటుంబంలో భార్యాభర్తకు కానీ అన్నదమ్ములకు కానీ లేకపోతే విభజించి పాలించాలనేది ఇక్కడ శ్రీకాంత్ రెడ్డి గారిని చూసి నేర్చుకునే పరిస్థితి ఏర్పడింది అని పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారికి, సజ్జల రామకృష్ణారెడ్డి గారి దృష్టికి, అదేవిధంగానే పార్టీలో ముఖ్యులందరికీ తెలియజేశాం. చేసిన తర్వాత కానీ ఇలాంటి వ్యక్తికి మళ్ళీ ఐదోసారి ఎమ్మెల్యేగా ఇవ్వడం, ఐదోసారి నీ ఎమ్మెల్యేని చెయ్యాలా, పార్టీని చూసి చెయ్యండి అంటే చేసే పరిస్థితి లేదు. ఎందుకోసమంటే ఆయన నియంతలాగా పరిపాలన అంటే కేవలం ఆయన చెప్పిందే శాసనం, ఆయన చేసిందే వేదంగా భావించాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి పార్టీ జెండా మోసేవాడు మోస్తూనే ఉండాలా, నియంతలాగా మేము చెప్పిందే వేదంగా నడచాలనే ఉద్దేశంతోనే పార్టీలో స్వతంత్రం లేకుండా ఉంది. ఇక్కడ రాయచోటి పట్టణంలో ఏ వ్యక్తి కానీ రాష్ట్ర ముఖ్యమంత్రిని కలిసేదానికి అవకాశం ఉండదు, సీఎంఓలకు పోయేదానికి అవకాశం ఉండదు, ఈవెన్ జిల్లా కలెక్టరేట్లకు కానీ పోతే నాకు తెలియకుండా ఎందుకు పోతున్నారు అనే పరిస్థితి తయారు చేసి ఎక్కడికక్కడ ఆయన చెప్పిన వాళ్ళకు మాత్రమే పనులు చేయాలి. ఎంఆర్ఓ ఆఫీసులో కానీ, పోలీస్ స్టేషన్లో కానీ, లేకపోతే కలెక్టరేట్లో కానీ, రాష్ట్రంలో పార్టీ ఆఫీసుల్లో కానీ పోయేదానికి హక్కు లేకుండా చేసే పరిస్థితి ఏర్పాటు చేశారు. నేను కానీ పార్టీ టీవీ ఛానల్కి రెగ్యులర్గా పోయేవాడిని. అధికారం వచ్చిన తర్వాత స్పోక్స్ పర్సన్గా నాకు ఇస్తూ ఉంటే అడ్డపడ్డాడు.
అదేవిధంగానే ఎమ్మెల్సీ విషయంలో ఈ రాష్ట్రంలో టీచర్ ఎమ్మెల్సీ అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోటీ చేయాలనే ఆలోచన కానీ లేదు. నేను ప్రైవేట్ విద్యా సంస్థలు తరపున నేను పోటీ చేస్తాను, నేను ఎన్రోల్మెంట్ చేసుకుంటాను అని పదే పదే సీఎం గారి దృష్టికి తీసుకుపోతే సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ నా ప్రతిపాదన తీసుకొచ్చి ఇద్దరిలో ఒకరిగా నన్ను ప్రతిపాదన తీసుకొచ్చారు. 38 మంది రాష్ట్రపతి ఎన్నికల రోజు అసెంబ్లీలో 38 మంది ఎమ్మెల్యేల సమక్షంలో మదన్మోహన్ రెడ్డికి ఇస్తే బాగుంటుంది కదా, మదన్ రాయచోటి మదన్ యాక్టివ్ కదని, కమలాపురం ఎమ్మెల్యే గ్రాడ్యుయేట్కు సూటబుల్ కదా అంటారు. అంటే సీఎం గారు వెంటనే సిట్టింగ్ అభ్యర్థి కదా అని కొందరు ఎమ్మెల్యేలు ఎక్కువ మంది రవికి చెప్పారు అని అంటున్నారు. మన స్థానిక ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి గారు కానీ మదనా గారి ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి అని చెప్పి తరువాత కాన్స్టిట్యూషన్ నాకు ఇబ్బంది అయిన పరిస్థితి, అతనికి ఇస్తే ఇబ్బంది అనే ఉద్దేశంతో ఒక వారంలోనే దాన్ని తారుమారు చేశారు. అంటే ఏంది, అక్కడ కడప నుంచి అదే కమలాపురం రవిరెడ్డిని లేపి సురేష్ బాబు గారిని, అదేవిధంగానే అంజద్ బాషా గారిని గ్రూప్ కట్టి కడప నుంచి రామచంద్రారెడ్డిని లేపి గమ్మునుండే వ్యక్తిని కానీ అతనికి ఇవ్వండి, మాకేం ఇబ్బంది లేదు, మా రాయచోటిలో సమస్య ఉండదు, నేను చూసుకుంటానని ఈయనే వాళ్ళందరినీ లేపి పంపిస్తాడు. ద్వారకనాథ్ రెడ్డి గారికి ఇదే పార్టీలో ఆర్టీసీ చైర్మన్ ఇస్తుంటే దాన్ని అడ్డపడతాడు. అదేవిధంగానే దేవనాథ్ రెడ్డి గారికి పోస్ట్ ఇస్తామంటే అడ్డపడతాడు. ఏ వ్యక్తులకు కానీ డిసిఎంఎస్ ఆవుల విష్ణువర్ధన్ రెడ్డికి ఈ రాష్ట్రంలో ఏ ఒక్కరిని మార్చలేదు డిసిఎంఎస్ చైర్మన్గా, అదొక్కటి మారుస్తారు. జిల్లా పోస్ట్ లేకుండా అధికారం వచ్చిన తర్వాత, అధికారం లేనప్పుడు అదనుకుంటారు. అంటే ఏ వ్యక్తి కానీ జిల్లా పోస్టు ఇవ్వకూడదు. 4 పోస్టులు రాయచోటి ఎమ్మెల్యే ఆయన ఉండాలి, జిల్లా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా శ్రీకాంత్ రెడ్డి గారు ఉండాలి. అదేవిధంగానే సమన్వయకర్త చీఫ్ విప్ ఇచ్చారు గతంలో, మళ్ళా తీసేసి విప్పుగా ఇచ్చారు. అదేవిధంగానే అసెంబ్లీ సమన్వయకర్తగా కానీ ఆయనకే ఉండాలి. ఎలాంటి పోస్టులు కానీ పక్కన వాళ్ళకు జిల్లా పోస్టులు కానీ రాష్ట్ర స్థాయిలో కానీ ఇవ్వకూడదు అనేది కంకణం కట్టుకొని ఆయన నియంతలాగా ఆయన చెప్పిందే వేదంగా నడచాలి. పార్టీలో మాలాంటి సీనియర్స్ ఢిల్లీ నుంచి గల్లీ వరకు అందరితో సంబంధాలు ఉండాలో. ఈరోజు పార్టీని వీడిపోతున్నామంటే కేవలం ఈయన చేసే సొంత ప్రయోజనాల కోసం. నేను గ్రాడ్యుయేట్స్ విషయంలో కానీ టీచర్స్ విషయంలో పదే పదే చెప్పాను, ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది, ఇండివిజువల్ క్యాండిడేట్కి ఇవ్వాలి అంటే కావాల్సిందే ఇవ్వకుండా గ్రాడ్యుయేట్స్ విషయంలో మిస్లీడింగ్ చేయించి ఆయన పొద్దుటూరు ఎమ్మెల్యే ఈయన లేపి రవిరెడ్డికి ఇవ్వాలని చెప్పి వాదించి 5 నిమిషాలు వాదించి ఈయన మాత్రం గట్టిగా అడిగే పరిస్థితి లేదు. నా వ్యక్తికి కావాలా, నాకు పని చేశాడు. రాయచోటిలో పాతరాయచోటి, మోసాపేట, రెడ్డేరిపల్లె, దిగువ బారం ఏ బూత్లో కూర్చోమంటే ఆ బూత్లో ఎలక్షన్లో కూర్చున్నాను. జనరల్ ఏజెంట్గా నేను అతని కోసం అహర్నిశలు పనిచేశాం. ఎలక్షన్ అంటే కసిగా కుటుంబ సభ్యుల కన్నా ఎక్కువ పనిచేశాం. ఈరోజు మాలాంటి కార్యకర్తలను, లీడర్లను ఈరోజు పార్టీ నుంచి పొగబెట్టి పంపించే పరిస్థితి లేదు. వ్యక్తిగతంగా మాకు చేసినట్టు మీకు అందరికి తెలుసు. విద్యా సంస్థల పరంగా ఏ విధంగా చేసిండేది. నాకు సైనిక్ స్కూల్ వస్తే జిల్లా కలెక్టర్ దగ్గర వ్యతిరేకంగా రాయిస్తాడు. ఇలాంటి అదేవిధంగానే ఈ ఊరికి ఒక ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చింది. దాంట్లో ఆయన నెత్తినేసుకొని పనిచేస్తాడు. ఆయన ఈ పార్టీకి ఓటు వేయకపోయినా కానీ తప్పకుండా పనిచేస్తాడు. పార్టీ అనేది ధ్యేయంగా భావించి అహర్నిశలు మేము కసిగా పనిచేస్తే మాలాంటి వాళ్ళను అనగదొక్కడానికి ఆర్థికంగా అన్ని విధాలుగా మాకు ఇబ్బంది పెట్టాడు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసులు పెట్టించాడు. ప్రభుత్వం లేనప్పుడు కేసులు పెట్టి జైలుకు పోయాం. ఆ రోజు ఏ రోజు మా కోసం మా వాళ్ళని ఎట్లా అరెస్ట్ చేస్తారు, అక్రమ కేసులు పెడతారని ఏ రోజు రాలేదు. ఈ రోజైనా అధికారం పోయిందనుకో హైవే రూట్లో తప్ప సామాన్య కార్యకర్త కోసం ఏ రోజు పోలీస్ స్టేషన్ కానీ, ఎంఆర్ ఆఫీస్ కానీ, ఎండి ఆఫీసులో కానీ ఆయన వచ్చి నా వాడు ఈడు, మా పార్టీకి పనిచేసిన కార్యకర్త, ఇతనికి పని చేయాలని ఏ రోజు కానీ చేసిన దాఖలాలు ఎక్కడా లేవు. పాత రాయచోటిలో ఎలక్షన్ కోసం ఫైర్ జరుగుతుంది. ఎలక్షన్ క్యాంపెయినింగ్ ఆయన కోసం మేము పోతే ఆయన ఆ పక్క అపోజిషన్ క్యాండిడేట్ పేరు లేకుండా తీసేసుకుంటాడు, మా మీద కేసు ఫైల్ చేసింది. ఎవరి కోసం ఎలక్షన్ క్యాంపెయినింగ్ పోయింది? శ్రీకాంత్ రెడ్డి ఎన్నికల కోసం శ్రీకాంత్ రెడ్డి కోసం పోతే కేసు ఎవరి మీద? 8.5 సంవత్సరం నుంచి 9 సంవత్సరాలు కోర్టుకు తిరిగాం.
ఇలాంటి ఎన్నో చెప్పుకుంటూ పోతే పార్టీ కోసం డే అండ్ నైట్ భార్య పిల్లలకు వ్యక్తిగత అన్ని వ్యాపారాల పరంగా దెబ్బతిన్నాం. కానీ అధికారం వచ్చిన తర్వాత కేవలం ఆయన స్వార్థం, ఆయనే అడ్వర్టైజ్మెంట్ కావాలి, ఆయనే ప్రెస్ మీట్ పెట్టాలి, ఎవరు ప్రెస్ మీట్ పెట్టకూడదు, ఎవరు ఈ ఊర్లో రెండో వ్యక్తి ఎదగకూడదు, మా మనమళ్ళకు కానీ పోటీ రాకూడదు అనేలాగా నియంతలాగా తయారైంది. అందుకోసం స్వచ్ఛందంగా పార్టీకి సభ్యత్వానికి పూర్తిగా రాజీనామా చేసి కడప జిల్లా అధ్యక్షులు, అదేవిధంగానే రీజనల్ కోఆర్డినేటరు సురేష్ బాబు గారికి పంపించాం. అదేవిధంగానే ఇక్కడ జిల్లా పార్టీ అధ్యక్షులు ఈయనే కాబట్టి నిన్ననే పర్సనల్గా చేర్చడం, నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇలాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళు ఎంతోమంది బాధితులు అన్వరన్న కానీ, అదేవిధంగానే మన గఫార్ గారు కుమారుడు కానీ, సలావుద్దీన్ గారు కానీ, ఇంకా ఎంతోమంది క్యూ కట్టుకునే పరిస్థితి ఏర్పడింది. పార్టీ నుంచి స్వతహాగా కష్టకాలాల్లో ఉండేవాళ్ళము. ఈరోజు మేమేదో భయపడి ఇంకోటి జరుగుతుందని కాదు. 4 ఎలక్షన్లు అంటే ఎంత కష్టకాలాల్లో ఎలక్షన్ చేశాం. కష్టాల్లో ఈరోజు ఏంటంటే తారు రోడ్డు వేసినాక సైకిల్ దొక్కే పరిస్థితి. ఆ రోజు రోడ్డు లేనప్పుడు మేము సైకిల్ దొక్కే పరిస్థితి. క్యాండిడేట్ కౌన్సిలర్గా వేస్తే ఆ కౌన్సిలర్ వెనకంటే ఒక గన్మెన్ పెట్టే పరిస్థితి ఉంటేనే వాడు 5 ఏళ్ళు ఉంటాడు, ఆ నెల ఫ్రీగా తిరుగుతాడు, లేకపోతే కన్నా విత్డ్రా అవుతాడు. అలాంటి పరిస్థితి ఉండే పరిస్థితి. అంటే ఎలక్షన్ టైంలో మేము ఫ్రీగా తిరిగే పరిస్థితి లేని రోజు. ఇప్పుడు కొత్తపేట రామాపురం కానీ, కొత్తపేట కానీ, దిబ్బలవాడి అంటే ఇండైరెక్ట్గా దిబ్బలవాడి అంటారు ఆ స్కూల్ కానీ, గర్ల్స్ హై స్కూల్లో కానీ, ఈ బూతుల్లో పొద్దున్నే 9:30కు ఎలక్షన్ అయిపోతుంది. మూసాపేట కానీ, పాత్రాయిచుట్టు కానీ, దిగువపురం కానీ, ఎగువపురం కానీ, ఇవన్నీ 2004 తర్వాత దాన్ని అన్నీ కంకణం కట్టుకొని గతంలో 2004లో శ్రీలత కోసం మేము పనిచేసాం. తర్వాత కంప్లీట్గా కాంగ్రెస్ పార్టీ నుంచి వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టిన వెంటనే జెండా మోసాం. మోస్తే మాలాంటి వ్యక్తులకు ఎలాంటి పదవులు రాకూడదు, అడ్డుకోవడం, అక్రమ కేసులు పెట్టడం, ఆర్థిక ఇబ్బందులు కలిగడం, మాకు అన్ని విధాలుగా ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. కాబట్టి స్వచ్ఛందంగా పార్టీకి రాజీనామా చేశాం. భవిష్యత్ కార్యాచరణ అనే దాని మీద ప్లాన్ చేస్తున్నాం. దీని మీద పార్టీలో ఈ రాయచోటి తాలూకా వ్యాప్తంగా అదే మిథున్ రెడ్డి గారిని కానీ చెప్తే ఆయనకు కానీ చెప్పాల్సిన పరిస్థితి ఉంది. మిథున్ రెడ్డి గారు కానీ రాష్ట్ర నాయకుడు అయినాడు, అదేవిధంగానే ఈస్ట్ వెస్ట్ ఇన్ఛార్జ్ ఉన్నారు. ఇక్కడి నుంచి ఎంపీగా 2 పర్యాయాలు చేసాం. ఈయన చెప్పండి నీళ్ళు తాగే పరిస్థితి లేదు మిథున్ రెడ్డి గారు. ఈయన ఏదైనా సమస్య ఆయన తీసుకుపోతే శ్రీకాంత్ అన్న చెప్పందే నీళ్ళు తాగే పరిస్థితి లేదు. ఇలాంటివన్నీ ఎవరికి చెప్పి మొత్తుకోవాలనే ఉద్దేశంతో 5 ఏళ్ళు తిరిగాం, అధికారం చూసాం. అధికారం లేనప్పుడు ఈ పార్టీలో చూసాం. అధికారం లేనప్పుడు 100 మందికి ఫోన్ చేస్తే ధర్నాలు ఉద్యమాలని 10-20 మంది లేని పరిస్థితుల్లో పార్టీ నడిపాం. ధర్నాలు ఉద్యమాలు కార్యక్రమాల్లో పొద్దున్నే 3:30కు డిపో కాడ బస్సులు నిలబెట్టాం. ఇట్లాంటి కార్యక్రమాలను చేసుకుంటూ నిత్యం పోరాటమే జీవితంగా ముందుకు పోయాం. అధికారం వచ్చిన తర్వాత అధికారం ఈ అంత పోరాటం చేసే పరిస్థితి మాకు సార్. ఎందుకంటే అనగదొక్కి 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 ఈ పరిస్థితుల్లో ఇంకా ఇదే విధంగా కొనసాగే పరిస్థితి లేకుండా భవిష్యత్ కార్యాచరణ ఏంది అనేది ప్లాన్ చేస్తున్నాం. ఈయన ఇక్కడ ఏంటంటే నియంతలాగా ఉంటాడు కాబట్టి నేనేందో డెవలప్మెంట్ చేశాను, అభివృద్ధి కార్యక్రమాలు చేశాము, ఇంకోటి చేశాము. నిన్ను 4 సార్లు గెలిపించారు ఈ జిల్లా వాసులు, ఈ ప్రాంత వాసులు. 4 సార్లు అత్యధిక మెజార్టీతో గెలిపించాం. రాష్ట్రంలో పులివెందుల తర్వాత రాయచోటిని ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు అనే పరిస్థితి. అక్కడి నుంచి కానీ ఈరోజు ఇప్పటికిప్పుడు వచ్చిందేం కాదు. మైనార్టీస్ కానీ మా సైడ్ ఉంటున్నారు. మైనార్టీస్ కలుబుల్లి మాటలు చెప్తున్నాం. ఏదో అబద్ధాలు సబద్ధాలు శ్రీకాంత్ రెడ్డిని గత రోజుల్లో అనే పరిస్థితి ఉండింది. అంటే దాన్ని మేము ఫస్ట్ ర్యాలీలు జరిగాయి, టికెట్ ఇచ్చినాం 2009లో. మేము వ్యతిరేకంగా ఆయన వెంట ఉండి ఎదురుండి కష్టకాలాల్లో గఫార్ గారి మిషన్లో పెద్ద ఆయన చనిపోయి ఎక్కడున్నాడు, శ్రీకాంత్ రెడ్డి గారి వెంట మేము ఉంటున్నాం అని ఆ రోజు తొడగొట్టి నిలబెట్టాం. అదే కాంగ్రెస్ పార్టీ ఆఫీసు ఇక్కడ ఉంటుందా, ఎస్ఎన్ కాలనీ ఉన్నిస్తారా అనే రోజుల్లో భయపడలే మేము. కానీ ఇలాంటి పరిస్థితుల్లో ఇట్లా నియంతగా మేము కాలేజీ నుంచి ఉద్యమాల ధర్నాలు చేసి వచ్చాం. మేము స్వతహాగా కాలేజీ నుంచి నేను degree college chairman, Kadapa university campus ప్రెసిడెంట్గా ఉన్నాం. ఉద్యమాలు ధర్నాలు చేసి వచ్చాను. ఇక్కడ కానీ అన్ని అవగాహన ఉండను. ఇలాంటి పరిస్థితుల్లో ఎన్ని రోజులు ఇది అణగదొక్కుతూ ఉంటే ఇది బ్రిటిష్ వాళ్ళ పరిపాలన కన్నా నియంతలాగా పరిపాలన చేస్తుంటే దీన్ని వ్యతిరేకించాల్సిన బాధ్యత ఎక్కడో ఒక చోటు నుంచి స్టార్ట్ కావాలి. కాబట్టి ఫస్ట్ అనవరన్న, సలావుద్దీన్ గారు, సీను, కోడి సీను అన్న ఇలాంటి వాళ్ళతో మొదలుపెట్టారు. భవిష్యత్తులో ఇంకా చాలా చూడాల్సి వస్తుంది. మాతో స్టార్ట్ అయింది, ఇంకా కొన్ని చూడాల్సిన పరిస్థితులు ఉంటాయి. గడ్డుకాలంలో వచ్చే పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పదే పదే ఈవెన్ సీఎంఓ ఆఫీస్లో కానీ చెప్పాము. ఆయన సీనియరు, అందరినీ మేనేజ్ చేస్తాడు, అలాంటి వ్యక్తి ఇవ్వకపోతే చాలా ముఖ్యుడు అని అన్నారు. పార్టీ కష్టకాలాల్లో, ఇబ్బందులు ఉన్న రోజుల్లో 23 మంది ఎమ్మెల్యేల్లో 24వ ఎమ్మెల్యే ఎవరైంది అనేది అందరికి తెలుసు. మా అందరినీ ఆశ్రయించారు. ఆ రోజు ఒక్క ఎమ్మెల్యే ఉన్నా రాయచోటి ఎమ్మెల్యే పోయేదానికి లేదు అని చెప్పాం. పార్టీని మనమే పార్టీ అని ఎక్కడ కావాలంటే ప్రమాణం చేస్తా. శ్రీకాంత్ రెడ్డి గారు వస్తే ప్రమాణం చేయమని చెప్పండి. ఆ రోజు పార్టీ మారాలని తీవ్రంగా ప్రయత్నం చేశాడు. అతన్ని వచ్చి ప్రమాణం కాణిపాకం టెంపుల్ దగ్గర రమ్మని చెప్పండి, నేను వస్తా, ప్రమాణం చేస్తాం. ఎప్పుడు ఏ డేట్ టైం చెప్పమని చెప్పండి. ఆ రోజు తెలుగుదేశం పార్టీతో కుమ్మక్కైపోయి 23 మంది ఎమ్మెల్యేల తర్వాత ఈ ఎమ్మెల్యేనే పోవాలని ప్లాన్ చేసి ఆ రోజు గంటా శ్రీనివాసరావు గారు పత్తిపాటి పుల్లారావు గారితో ప్లాన్ చేసి పోవడానికి కంకణం కట్టుకుంటే మేమందరం నిలబెట్టాం. పార్టీలో ఒక్క ఎమ్మెల్యే ఉన్నా మనం ఉండాలనా అన్నాం. ఈరోజు మాలాంటి వాళ్ళు కంకణం కట్టుకొని పార్టీ నుంచి బయటకు పంపించడానికి ఈయన కంకణం కట్టుకున్నాడు. ఇలాంటి వ్యక్తులకు ఇంకా ఓట్లేసి గెలిపించి ఇంకా రేపు రాష్ట్ర స్థాయి పదవిలో, రేపు భవిష్యత్తులో అధికారం వస్తుందో లేకపోతే అనధికారం వస్తుందో అనేది మేము భయపడలే. కానీ ఈరోజు ఇతనితో మేము ఇబ్బంది పడే పరిస్థితి తయారైంది. ఈ పార్టీలో 34 మంది ఎమ్మెల్యేల్లో 34 మంది కౌన్సిలర్స్ రాయచోటి మున్సిపాలిటీలో 30 మంది మన వాళ్ళు కావాలని డే అండ్ నైట్ పనిచేసాం. ఏ విధంగా చేసినా మీకు అందరికి తెలుసు, అంత వర్క్ చేయించాం. ఈరోజు అలాంటి పరిస్థితి నుంచి పార్టీలో ఇబ్బందులు పడే తయారైంది. కాబట్టి అందరూ కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు కానీ రాష్ట్ర స్థాయి నాయకులు ఇక్కడి నుంచినే రాష్ట్ర అంటే సీఎంఓలో కానీ ఉండే అధికారులు కానీ ఉన్నారు. అలాంటి వాళ్ళకి కానీ మేము తెలియజేశాం, ఇక్కడ శ్రీకాంత్ రెడ్డి గారికి ఇస్తే 30,000 పైచిలుకుతో ఓడిపోయేదానికి కంకణం కట్టుకొని జనాలు ఉన్నారు. లీడర్లు కాదు, క్యాడర్ ఉంది. గతంలో ఎన్నికల్లో రాయచోటుకు వచ్చింది కేవలం 32,000 మెజార్టీనే మాత్రమే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గాలి వీసేటప్పుడు 2019లో స్టిల్ ఈరోజు పరిస్థితి వేరు. అప్పుడు జమ్మలమడుగులో ఓడిపోతుంది అనుకున్న రోజు కానీ 51,000 మెజార్టీ వచ్చింది. ఇద్దరు ఒకటే పెద్ద లీడర్లు ఒక పక్క వచ్చినారు. ఈరోజు ఎంతమంది లీడర్లు ఉండే మనము వ్యతిరేకత ఆ పరిస్థితి ఉంది.
కోడూరు నేనే రాయలసీమ బూత్ కమిటీల ఇన్ఛార్జిగా పనిచేసినప్పుడు కోడూరు సీను గారితో, సీను ఈసారి నువ్వు గెలిస్తే తప్పకుండా మినిస్టర్ అవుతావని ఆయనతో చెప్పేటప్పుడు 41,000 మెజార్టీ వస్తుంది. అదేవిధంగా 34,000 రాజంపేట వస్తుంది, ఇబ్బందికరంగా ఉండేది. మంది 32 వచ్చింది అప్పుడే, ఇంత వేవులో 19లో. స్టిల్ ఈ రోజు పరిస్థితి వేరు. అందుకోసమే ఇప్పుడు నేను ప్రెస్ మీట్లో చెప్పాను కదా, భవిష్యత్తులో 2 నెలల తర్వాత కానీ కూర్చొని చూద్దాం, ఎలక్షన్లు అయిపోయినాక కానీ మాట్లాడతాం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అక్కడ ఉండేవాళ్ళు కానీ నిత్యం బయటికి పోలేక, ఇక్కడ ఉండలేక అనగదొక్కుతూ స్వతంత్రం లేని పరిస్థితి ఉంది కాబట్టి ఇష్టపడి కష్టపడే పరిస్థితి లేదు. ఇష్టపడి కష్టపడకపోతే పార్టీ ఏదో మైనార్టీస్ ఉన్నారు ఓట్లేస్తారని, మైనార్టీస్లో కానీ బాగా తెలివిపరులైనారు, వాళ్ళకి కానీ రాజకీయ అవగాహన వచ్చింది ఏదో అని అనుకుంటున్నారేమో. మీ పరిస్థితి ఏందనేది జనాలందరికీ తెలిసిపోయింది. RAYACHOTY డెవలప్మెంట్ అని మీరు పదే పదే అన్నారు. డెవలప్మెంట్ ఎవరి వల్ల అయింది, ఈ జిల్లా ఎవరి వల్ల వచ్చింది, జిల్లా హెడ్ క్వార్టర్ ఈ రావడానికి సీఎంఓలో ఉంటే ముఖ్య అధికారి అనేది అందరికీ తెలుసు. నేనే ఒక పదవి త్యాగం చేసిన, నాకు మినిస్టర్ పోస్ట్ వస్తుంటే నేనే త్యాగం చేసిన అని నీకు ఎవరు మినిస్టర్ పోస్ట్ ఇస్తామని చెప్పలే. ఉమ్మడి జిల్లాలో మినిస్టర్ పోస్ట్ ఇచ్చే పరిస్థితి కానీ లేదు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కాదని మీకు మినిస్టర్ పోస్ట్ ఇచ్చే పరిస్థితి లేదు. అందరికీ బాహాటంగా చెప్పుకున్నారు. ఆ పరిస్థితి ఏం లేదు. ఈ మాకందరికి తెలుసు ఏం జరుగుతుంది అనేది, సీఎం గారి దృష్టికి కానీ తెలుసు. ఇంక వేరే ఆల్టర్నేట్ లేక పరిస్థితులు అట్టున్నాయి కాబట్టి ఏదో నమ్ముకోండి అని చెప్తున్నారని బయట ప్రపంచంలో ఉంది కాబట్టి ఇచ్చారు. ఇప్పుడు జనాలు కానీ కంకణం కట్టుకున్నారు. ఏ పరిస్థితి అనేది 2 నెలల తర్వాత కానీ, అంటే ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మనకు అవగాహన వస్తుంది. అనగదొక్క ధోరణ, స్వతంత్రం లేకుండా పార్టీలో ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి జనాలందరూ బయటకు వచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు. ఈయన ఓడించడానికి కంకణం కట్టుకుని ఉన్నారు. Thank you.